శివారెడ్డి, సన్నాఫ్ మంగిరెడ్డి.
అందరికీ నమస్కారం అండి. లాంగ్లా అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము చింతలపాలెం మండలం మేళ్ళచెరువు దగ్గరలో కృష్ణాపురం అనే గ్రామం ఉంది. ఈ కృష్ణాపురం గ్రామంలో ఈరోజు 2500 మంది రైతులతో Henistaseeds వాళ్ళది భీష్మ అనే విధానం చూపిస్తూ పోతున్నాం.
అరే ఈ గోవిందరెడ్డి మానే ఒక పావు గంట అర్ధ గంటల మొత్తానికి పిలుచుకోరా మనల్ని.
ఈ 2500 మంది రైతులు ఒక గంటలో రాబోతున్నారు. దాదాపు అన్ని దగ్గర నుంచి, చుట్టుపక్కల అన్ని దగ్గర నుంచి కూడా బయలుదేరారు.
ఇత్తనం బాగుంది. ఇష్టాపురం ఈ దక్షిణ బాలరాజు గారు ఉందిలే.
సో 2500 మంది రైతులకి చూపించడానికి అసలు ఈ భీష్మలో ఏముందో మనమందరం కూడా తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇది మా ఊళ్ళో పెద్ద ట్యాంక్ ఉంది కింది పక్క,
ఈ గ్రామంలో చుట్టుపక్కల దాదాపుగా 600 ఎకరం చిల్లర ఇక్కడ చిల్లి పడి ఉంది.
పెద్ద ట్యాంక్ అనే దాన్ని ఎంతమంది పిలుచుకోరు, ఇబ్బంది లేదు. ఫోన్లు చేయి, ఫోన్ చేయి, నీకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేయి కొద్దిగా.
చిన్న గ్రామం ఇది. ఈ 600 ఎకరాల
నీ కాడ ఎన్ని నెంబర్లు ఉంటే అన్ని ఫోన్లు చేయి.
పడినటువంటి కృష్ణాపురంలో ఇది ఒక ఎకరం ఉంది.
సరే ఓకే అండి.
Henistaseeds వాళ్ళది ఒక ఎకరం ఉంది. ఈ ఎకరంలో ఎక్కడా కూడా 4 మూలలు తిరిగినా కూడా ఎక్కడా ఒక్క వైరస్ మొక్క కూడా లేదు. రండి గోవిందరెడ్డి గారు, ఒక్క నిమిషం రండి, ఒక్క నిమిషం రండి మీరు.
యాడికి పోనీ ఇక్కడ ఉంటాయి,
ఎందుకంటే మీ ఒపీనియన్, ఊళ్ళో వాళ్ళు కదా మీరు.
నువ్వు చెప్పులే. అదేలే.
ఎంత మంచి విత్తనాన్ని చూడటానికి 2500 మంది వచ్చిన పెద్ద రైతులు, మాకు బాగా శ్రద్ధగా వ్యవసాయం చేసేటువంటి రైతులు, వారి అభిప్రాయంలో కృష్ణాపురం గ్రామానికి చెందినటువంటి గోవిందరెడ్డి గారు తన అభిప్రాయం ఏంటో కూడా చెప్తారు ఈ విత్తనం మీద. ఈ విత్తనం మీకు ఎందుకు నచ్చింది అసలు?
ఈ ఇత్తనం బొబ్బ చెట్టు అన్నమాట లేదు, మెయిన్ పాయింట్ అది.
మీ ఊర్లో దాదాపు 600-700 ఎకరం పడుద్ది కదా ఇక్కడ పడుద్ది కదా, 6 ఉన్నారు అంతా.
కాపు కూడా చిక్కదనం. మొత్తం 600-700 ఎకరం ఉంటుంది. ఒకళ్ళు 5 ఎకరాలు 6 ఎకరాలు వేసిన వాళ్ళు ఉండరు. మొత్తం బొబ్బ వచ్చింది వస్తుంది, కొడుతున్న మందులు ఏం కొట్టేది అర్థం కాక వాళ్ళు తికమకలు అవుతారు.
అసలు మీ ఊర్లో బొబ్బ లేని తోట ఉందా
లేదు అసలు నాది బొబ్బ లేదన్న వాళ్ళు అసలు ఊరు మొత్తమే లేరు.
మరి? ఈయన
ఏంటంటే మొత్తం బొబ్బ చెట్టు కానరాట్లా. నేను కూడా 2-3 సార్లు చెక్ చేసిపోయినా.
ఓకే,
అది
అందుకే దీన్ని అంత స్పెషల్ అంటుంది.
అంతా చేసేది అనేది మేము కూడా అదే.
2500 మందికి ఎందుకు చూపిస్తున్నాము ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. వైరస్ మొక్క అనేది ఈ విత్తనం పూర్తిగా తట్టుకుంటుంది. ఆ వైరస్ రోగాన్ని పూర్తిగా తట్టుకునేటువంటి వెరైటీ ఇది. భీష్మ అనేది Henistaseeds వాళ్ళ భీష్మ అనేది వైరస్ని పూర్తిగా తట్టుకునే.
అంతే
ఎందుకంటే ఇంత పెద్ద గ్రామంలో ఒక్క ఎకరం కూడా లేదు వైరస్ లేనటువంటి పొలం, ఒక్క ఎకరం కూడా లేదు. ఒకే ఒక్క ఎకరం ఉంది మధ్యలో, అదే Henistaseeds వాళ్ళ భీష్మ.
అంతే,
భీష్మ.
వైరస్ అన్న మొక్క చూద్దామన్నా కూడా దొవిలన్నా దొరకల.
లేదు
నేను కూడా ఈయన రెడ్డి గారు అన్న తర్వాత మొత్తం దూరాడాను, 4 మూలలు తిరిగాను, ఎక్కడ కనపట్ల.
అంతే
ఎక్కడో ఒక మొక్క ఆయన వాళ్ళ మిస్సెస్ పడిపాదులు వేసేది అటు తీసుకొచ్చి పక్క ఆయన అడిగి ఆ మొక్క క్లియర్గా తేడా కనపడుతుంది. అది పడిపాది మొక్క అనేది స్పష్టంగా చిన్న మొక్కగా ఉంది, చిన్న మొక్కగా ఉండగానే వైరస్ కనపడుతుంది.
అంతే అంతే.
సో మనకు వైరస్ లేనటువంటి వెరైటీ ఒకటి మార్కెట్లో తేజ సిగ్మెంట్లో, అంటే తేజ కింద అమ్ముకోవడానికి పనికొచ్చేటువంటి కాయ వైరస్ లేకుండా ఉండేటువంటి వెరైటీ. ఇక అద్భుతం అనమాట, మనం మాటల్లో వర్ణించలేము. ఒక్కసారి ఫీల్డ్ చూస్తేనే ఎవరి కళ్ళతో వాళ్ళు చూస్తే దీన్ని మర్చిపోలేము.
వాళ్ళ కళ్ళతో వాళ్ళు చూడాలా అంతే
ఇక్కడికి ఒక 10 నిమిషాల్లో వెళ్ళిపోదామని వస్తే ఒక గంటనే తిరగాలనిపిస్తుంది చేలో, అంత చక్కగా ఉంది.
అంతే అంతే.
సో రైతులు ఇంకా రావాల్సిన వాళ్ళంతా కూడా, ఎవరైనా దగ్గరలో ఉండే వాళ్ళు కూడా ఏదైనా ఈ ఏరియాలో అందుబాటులో ఉన్న రైతులందరూ కూడా వచ్చి చూసుకోవాల్సిందిగా నేను ఎందుకంటే మళ్ళీ ఊకే మాటలు చెప్పడం కాకుండా మన కళ్ళతో మనం చూస్తే ఒక నమ్మకం అనేది ఒక అది మైండ్కి ఎక్కేసిద్ది.
అదే
ఎవడు చెప్పినా వినటం వేరు, చూడటం వేరు.
అంతే
సో కాబట్టి అవకాశం ఉండే వాళ్ళంతా దగ్గరలో ఉండే వాళ్ళు వచ్చి చూడవలసిందిగా కోరుతున్నాను.
కోరుతాను అంతే. ఓకే.
ఇన్స్టా.